హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని నలభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకాన్ని purva phalguni నక్షత్రం ఒకటవ పాదం వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. purva phalguni ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు సింహరాశికి చెందుతాయి. purva phalguni నక్షత్ర అధిపతి శుక్రుడు. గణము మానవ గణము. శ్లోకము: ఉద్భవక్షోభనో దేవః శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఉద్భవక్షోభనో దేవః శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఉద్భవః క్షోభనః దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనః గుహః. తాత్పర్యం: ఉద్భవించువాడు, అలజడిని కలిగించువాడు, క్రీడించువాడు, దేవుడు, జగత్రూప విభూతి గర్భమందు గలవాడు, సర్వజగతిని శాసించగల గొప్ప ప్రభువు, సృష్టి స్థితి లయలకు ముఖ్య కారకుడు, జగత్ ఉత్పత్తికి ఉపాదాన నిమిత్త కారణాలు రెండూ తానే అయి ఉన్నవాడు, చేయువాడు, విచిత్రమైన జగత్తును సృష్టించినవాడు, గ్రహింపశక్యంగాని స్వభావము, కార్యాలు, గొప్పతనము కలవాడు, తన స్వభావాన్ని తన మాయ చేత కప్పిపుచ్చువాడు శ్రీమన్నారాయణుడు.